Hi friends, welcome to my channel Nagarjuna farm videos. ఇవాళ మా పొలంలో సొర విత్తనాలు నాటి నలభై ఐదు రోజులైంది. నాటిన నలభై ఐదు రోజుల తర్వాత మొక్కలు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇప్పుడే పిందెలు పడుతున్నాయి. కొన్ని కాయలు అయితే వేలెడు సైజు ఉన్నాయి. నాలుగైదు రోజులు పట్టిద్ది. ఇదిగో చూడండి కాయలు. కాయలు హార్వెస్ట్కి రావడానికి నాలుగైదు రోజులు పట్టిద్ది కాయలు. ఈ నేల మొత్తం కాన రాకుండా అల్లుకుంటే బాగా కాయలు వస్తాయి, బస్తాలు బస్తాలు. అప్పుడు మట్టుకి మాన్యంగా కాయలు వస్తాయి. ఇప్పుడిప్పుడే బాగా కొమ్మలు అల్లుకుంటున్నాయి. ఇంకా పదిహేను రోజులు పట్టిద్ది బాగా మొత్తం అల్లుకోవడానికి. కాకర మొక్కలు కూడా అంతే, ఇప్పుడిప్పుడే పిందెలు పడుతున్నాయి అక్కడక్కడ. ఇవి కూడా నలభై ఐదు రోజులు అయింది. చూడండి, అది చిన్న పిందెలు పడుతున్నాయి. ఇవి కూడా మొత్తం కనిపించే నేల మొత్తం అల్లుకుంటే బాగా కాస్తాయి. ఇవి తినే గుమ్మడికాయ మొక్కలు. అక్కడక్కడ కాకర మొక్కలు చనిపోయిన దగ్గర నాటాను. అవి కూడా పూతలకు వచ్చాయి, ఇంకా పువ్వు విచ్చుకోలేదు. ఇది చూడండి బాగా ఎంత బాగా అల్లుకుందో. ఇలా మొత్తం నేల మొత్తం అల్లుకోవాలి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.